Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి gulab jamun, అది కూడా బెల్లంతో అండి. సో చాలా స్వీట్ అండ్ హెల్దీ. ఇది షుగర్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు మస్ట్ ట్రై చేయాల్సిన రెసిపీ. ముందుగా నేను ఇక్కడ ఎంటీఆర్ వాళ్ళది gulab jamun ప్యాకెట్ తీసుకొని రెండు వందల యాభై గ్రాముల కప్తో ఒక కప్పు పిండి తీసుకున్నాను. ఒక ఈ పిండికి ఒక హాఫ్ గ్లాస్ పాలు అయితే సరిపోతాయి. మనం చూసుకుంటూ చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలా చూసుకుంటూ కలుపుకోవాలి. నేను తీసుకున్న పాలైతే ఒక హాఫ్ గ్లాస్కి సరిపోయినాయండి ఈ పిండి కలపడానికి. ఇలా పిండిని బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాలు రెస్ట్ ఇద్దాము. ఇప్పుడు ఈలోపు మనం బెల్లాన్ని తురుముకొని ఏ కప్తో అయితే పిండి తీసుకున్నామో అదే కప్తో ఒకటిన్నర కప్పుల బెల్లం తురుము, రెండు కప్పుల వాటర్ వేసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకుందాం. పాకం అయితే మనకేమీ రానవసరం లేదు. ఇలా వాటర్లో బెల్లం అంతా కరిగిపోయినాక లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాలన్నా కూడా వీటిని బాగా మరిగించుకుందాం. ఈలోపు అది మరుగుతూ ఉంటుంది. మనం ముందుగా నానబెట్టుకున్న పిండిలో నుంచి చిన్న చిన్న పిండి ముద్దను తీసుకుని మనకి ఏ సైజులో కావాలో జామున్స్ మనం ఆ సైజులో పిండిని తీసుకొని మొత్తం రౌండ్ బాల్స్ లాగా చుట్టేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం పెద్ద సైజులోనే చేస్తున్నాను ఈ ఉండలు అనేవి. సో ఇలా ఉండలు మొత్తం ప్రిపేర్ చేసుకొని ఒకసారి వాటర్ని చూసుకుందాము. కొంచెం మరగాలని ఒక బెల్లం కరిగినాక ఒక పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో స్టవ్ మీద పెట్టేసుకొని పదిహేను నిమిషాలు కరిగించుకుందాం. అట్లా చూడండి, ఇది కరుగుతూ ఉంటుంది. ఈ లోపు మొత్తం ఉండలన్నింటినీ కూడా మనం ప్రిపేర్ చేసుకుందాము. సో ఇక చూడండి, అన్నీ కూడా మీడియం సైజులో పెద్ద పెద్ద ఉండలు చేస్తాను. మీరు కావాలంటే చిన్నవి కూడా చేసుకోవచ్చు. సో ఇలా ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత మనం ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి బెల్లం పాకం. ఇప్పుడు చూడండి, పదిహేను నిమిషాల తర్వాత కొంచెం తీసుకుని రెండు చేతులతోటి ఇలా అంటే స్టిక్కీ స్టిక్కీగా రావాలి. అప్పుడు దాకా ఈ పాకాన్ని కరిగించుకొని దీన్ని స్ట్రైన్ చేసుకుందాం. ఒక వెడల్పాటి ప్యాన్ తీసుకొని అందులోకి బెల్లపు వాటర్ అన్నిటినీ కూడా వడకట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి రెండు లేదా మూడు ఇలాచీలు మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీలు దంచి వేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. పాకం వేడిగానే ఉంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జామున్స్ని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం అంటే లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఆయిల్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ జామున్స్ అన్నింటినీ కూడా వేసి వేయంగానే కదపకుండా ఒకవైపు కాలిన తర్వాత చిన్నగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఒకవైపు కాలినాక రెండో వైపుకి టర్న్ చేసుకోండి. నేనైతే లో ఫ్లేమ్లో పెట్టలేదులేండి, హై ఫ్లేమ్లో పెట్టేసే టైం లేదు. మీరైతే మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసి చేసేసుకోండి. ఈ రెసిపీని మనం పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి స్కూల్ స్టార్ట్ అయిపోయింది, వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు ఇలా త్వరగా ఒక ట్వంటీ మినిట్స్లో మనం చేసేయవచ్చు. మనం షుగర్తో చేస్తే అంత హెల్దీ కాదండి. బెల్లంతో చేయడం వల్ల అసలు షుగర్తో చేసిన దానికన్నా జామున్స్ సూపర్ అంటే సూపర్ టేస్టీ వచ్చినాయి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న జామున్స్ని ఈ బెల్లం పాకంలో వేసేసుకొని మొత్తం అన్నీ కూడా వేసేసుకొని జస్ట్ గంటె పెట్టకుండా ఇలా కలుపుకుందాము. కలుపుకొని ఒక పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తాను చూడండి. నేను వాటర్ అన్నీ పీల్చుకొని ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే పళ్ళు లేని ముసలి వాళ్ళ కానించి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఎక్కువగా ఇష్టపడే ఈ రెసిపీ మస్ట్ ట్రై అండి. మీరు కూడా ట్రై చేయాల్సిన రెసిపీ. షుగర్ అయితే హనీ హెల్దీ, బెల్లం కాబట్టి హెల్దీగా ఉంటారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ అయిన బెల్లం గులాబ్ జామున్స్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సో ఒకటితో వదిలిపెట్టరండి, అంత బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్.